హాయ్ అండి అందరికీ. ఈరోజు వండే కూర నిజంగా చెప్పాలంటే మా నాన్న అయితే గుర్తు చేస్తుందండి. ఈరోజు వండే కూర ఏంటంటే పప్పు నెల్లికూర. ఇది సంతలో కట్ట అమ్మరండి ఈ కూర. నెల్లికూర ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. మా నాన్న ఉన్నప్పుడైతే అంతమాలు తెచ్చిచ్చేవాడు మా అమ్మకే వండమనేసి. మేము పొలం మీద మకం పనికి గట్ట వెళ్ళినప్పుడు రెండు రోజులకోసారి, మూడు రోజులకోసారి ఇదే కూర మాకు పప్పు నెల్లికూర ఎక్కువగా వండుకునేవాళ్ళం. చికెన్లో కూడా వేసుకుంటారు దీన్ని, చాలా టేస్ట్గా ఉంటుంది. నిజంగా కూర స్మెల్కే కడుపు నిండిపోతుంది. నాకైతే ఎన్ని పనులు ఉన్నా కానీ నేనైతే మా పిల్లలతో ఒక గంట కానీ ఒక అరగంట అయినా ఆడుకోవాలి రోజుకొచ్చి. ఎందుకంటే మా పెద్దోడు అస్సలు ఊరుకోడు, ఆడుకుందాం రా ఆడుకుందాం రా అని తినేస్తాడు నన్ను అయితే. అసలు ఎన్ని పనులు ఉన్నా కానీ మానుకుని వాళ్ళతో ఆడవలసిందే నేను. పప్పు నెల్లికూర తోటకూరలాగా వండుకోవడమేనండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎవరన్నా టేస్ట్ చేసి ఎవరన్నా తిను తిన్న వాళ్ళు ఉంటే కనుక కామెంట్ చేయండి. ఇది ఎవరన్నా మేకలు కాసుకునే వాళ్ళు, గేదెలు కాసుకునే వాళ్ళు తెచ్చిస్తా ఉంటే వండుకో.